నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు తంత్ర జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
గురువు గారు, ఇప్పుడు మరుగు మందు గురించి చెప్తారు, తర్వాత వశీకరణం అంటారు. అసలు వశీకరణానికి మరుగు మందుకి ఉన్న డిఫరెన్స్ ఏంటి? అసలు వశీకరణం డేంజర్ అంటారా, మరుగు మందు డేంజర్ అంటారా? ఒకవేళ ఏ ప్రయోగం ఎక్కువగా ఫలితం చూపిస్తుంది అంటారు?
అమ్మ, వాస్తవానికి ఏంటంటే మరుగుమందే చాలా డేంజర్ తల్లి. మనిషి ప్రాణం వరకు తీసుకుపోతుంది. వశీకరణాల్లో కూడా కొన్ని విద్యలు ఉన్నాయి. ఆ విద్యలు కాకుండా మామూలైనటువంటి vashikarana చేస్తే వాళ్ళకి ఎటువంటి హాని అనేటువంటిది జరగదు. కాకపోతే ఏంటి అని అంటే కాస్త ఖర్చుతో కూడుకున్నది అవుతుంది వశీకరణాలు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తల్లి, కొంతమంది చూడండి, క్షుద్ర ప్రయోగాలే కానివ్వండి, వశీకరణాలే కానివ్వండి, ఇలాంటి కొన్ని జరిగితే అది క్షుద్ర ప్రయోగాలు అయితే సంపూర్ణంగా ఉంటాయి. కానీ వశీకరణాలు ఎలా ఉంటాయి అంటే, మనం మంత్ర సాధన చేపించి వశీకరణం చేసిన తర్వాత గ్రహణ సమయాలలో అవి విచ్ఛిన్నం కూడా అయిపోయే అవకాశము 100లో 90% ఉంది. కాకపోతే కొన్ని నక్షత్రాలకి ఏంటంటే శాశ్వతంగా ఆ యొక్క vashikarana విద్య పూర్తిగా వర్తిస్తుంది, ఎన్ని సంవత్సరాలకైనా వర్తిస్తుంది అని అంటారు. కాకపోతే ఏంటి, ఒక్కొక్కసారి మహానీచమైనటువంటి గ్రహాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. ఆ గ్రహణ స్థితిలో మనం వేసినటువంటి vashikarana విద్య తొలగిపోయే అవకాశాలు 100కు 100% ఉంటాయి. కాబట్టి వశీకరణాల గురించి మనం అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. విన్నారా? అందులో కొన్ని మాత్రమే శాశ్వతంగా ఉండేటివి ఉంటాయి. వాటిని చూసి మనం ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుంటామో వాటికి చాలా రకాల పూజలు కూడా చేయాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, మీరు నమ్ముతారో నమ్మరో, నాకు రీసెంట్ గా వైజాగ్ అవతల నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది. వాళ్ళు ఉండేది ఇక్కడ అబ్రాడ్ లో ఉంటారు.
ఓకే.
సో వాళ్ళ హస్బెండ్ కి 9 రకాల వశీకరణాన్ని చేశారు.
ఎందుకనండి?
అది ఎవరు చేశారనేది వాళ్ళకు క్లారిటీ ఇచ్చాము, కాకపోతే మనం బయటికి చెప్పుకోకూడదు కాబట్టి వాళ్ళ క్లారిటీ ఇచ్చాము.
అవునవును.
ఇచ్చిన తర్వాత ఎందుకు అని అంటే, భార్య పిల్లల్ని కూడా వదిలిపెట్టి మా వాళ్ళ అన్న తమ్ముళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఉండడానికి కోసం చేసినటువంటి vashikarana అది. సంపాదించేది మొత్తం తీసుకువచ్చి వాళ్ళకి ఇవ్వాలి, భార్య పిల్లల్ని పట్టించుకోకుండా ఈ రకంగా ఒక వశీకరణాన్ని తయారు చేసేసి ఆ 9 రకాల వశీకరణాలకు ఒక్కొక్క అమావాస్య పడుతుంది నివారణ చేయడానికి. 9 ఒకేసారి చేస్తే ఆయన ప్రాణం పోయే అవకాశం కూడా ఉంది.
అందుకోసం ఏంటి, ఏ అమావాస్యలో అది చేస్తే దానికి నివారణ జరుగుతుందో ఆ అమావాస్య రోజున దాన్ని తిప్పివేయడం అనేది జరుగుతూ ఉంటుంది. తిప్పివేయడం అంటే తీసేసేయడం. తీసేస్తే వాళ్ళు తొందరగా మారేసి ఆ యొక్క ఇంటి వాళ్ళను సక్రమంగా చూసుకోవడం మొదలవుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటి అని అంటే ఇందులో కూడా ఏమన్నా బెడిసి కొడితే అక్కడ తన ప్రాణం పోయే అవకాశం కూడా ఉంది తల్లి. ఎందుకంటే 9 ఇట్లలో చాలా శ్రద్ధగా చేయాలి. శ్రద్ధలో ఇవి చెయ్యాలంటే తనకు కావాల్సిన వస్తువు అనేది మా దగ్గర ఉండాలి.
ఓకే, వాళ్ళకి బాగా ఇష్టమైన వస్తువు మీ దగ్గర ఉంచుకోవాలి.
మా దగ్గర ఇష్టమైందని కాదు, అంటే షర్టే కావచ్చు, డ్రెస్లో ఏ భాగమైనా, తర్వాత తను నిత్యంగా వాడే పర్ఫ్యూమ్స్ కానివ్వండి, అలాంటి ఏదైనా ఒక వస్తువు మా దగ్గర ఉన్నదంటే దాన్ని తీసేయవచ్చు. అయితే ఇందులో కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క vashikarana విద్యలో చాలా మంది మొగ్గు చూపుతున్నారు, చాలా మంది మొగ్గు చూపుతున్నారు. కాకపోతే ఒక్కటేంటంటమ్మా, ఈ వశీకరణాల వల్ల బానిసయ్యి కుటుంబాలను వదిలిపెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు,
ఇంకెవ్వరిని పట్టించుకోరు అంటారు.
పట్టించుకోరు.
ఎవరినైతే చేశారో వాళ్ళతోనే ఉందాం అనుకుంటారు.
ఇదే భాగ్యనగరంలో పూర్వము నాకు తెలిసిన ఒక పెద్ద ఆవిడ ఫోన్ చేసింది. ఆమె వయసు సుమారు ఇప్పుడు 56 సంవత్సరాలు. 56 సంవత్సరాలు ఆమె ఏమని చెప్పిందంటే, అయ్యా నాకు వివాహమైంది, వివాహమైన తర్వాత నా భర్త నాతో సంవత్సరం పాటు కాపురం చేశాడు, నన్ను వదిలిపెట్టి ఇప్పటికీ 30 సంవత్సరాలైంది, ఆయన ఎక్కడున్నాడు కూడా నాకు తెలియదు. అంటే ఎప్పుడో నెలకు ఒక్కసారో 2 నెలలకు ఒక్కసారో ఫోన్ చేస్తాడు, మాట్లాడతాడు, కట్ చేస్తాడు, అంతకు మించి ఇంకేం తెలియదండి ఆయన గురించి అని అన్నారు. సరే తల్లి, ఇప్పుడు ఏంటిది నీకు నీ భర్త రావాలా అని చెప్పేసి అన్నా. అవును స్వామి అని అన్నా. చూసిన జాతకాలు చూసినా భర్త వచ్చే యోగ్యత ఉన్నది. వెంటనే ఆమె పూజ చేసేసి తనకు తన భర్త వచ్చేలాగా చేసేసారు. ఇప్పుడు ఆమె సంతోషంగా హ్యాపీగా ఉంటుంది.
మరి మళ్ళీ ఏమైనా తిరిగి వెళ్ళిపోయే అవకాశాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి అంటారా?
ఉండవుతుంది. ఇంకో ఒక్కసారి రప్పించినామంటే మళ్ళీ వారు వెళ్ళిపోయే ఆలోచన కూడా వారి మనసులోకి రాకుండా కట్టుదిట్టం చేసి అక్కడ ఉంచుతాము. పోయిన వాళ్ళను కూడా రప్పించి హ్యాపీగా అక్కడ ఉంచినటువంటి రోజులు నాకు చాలా ఉన్నాయి. తర్వాత ఎప్పుడైనా మీకు వాళ్ళతో మాట్లాడించమన్నా నేను మాట్లాడిస్తాను. ఉన్నారా తల్లి? అట్లా ఎందుకోసము అనంటే vashikarana విద్యలో కొన్ని తిప్పివేసే క్రతువులు ఉంటాయి. కాకపోతే ఏంటి అని అంటే వీటికి డబ్బులు మనం అనుకున్న దానికంటే 3-4 ఇంతలు ఎక్కువనే, 3-4 ఇంతలు ఎక్కువగా ఖర్చు అవుతాయి. కాబట్టి దానికోసమే మేము వెనుకడుగు వేస్తాం. ఎందుకంటే కొంతమంది పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అందుకోసమే చూసి వాటి గురించి మాట్లాడతాం తల్లి.
గురువు గారు, ఇప్పుడు ఇది ఒకవేళ ఎవరినైనా మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనం పట్టించుకోవడం లేదు, మీరు అన్నట్టు ఇందాక పెళ్ళయి భర్తలు వదిలేసిన వాళ్ళు, మరి ఇలాంటివి ఉన్నప్పుడు ఒకవేళ ఇలా చేస్తే ఎన్ని రోజుల సమయం పట్టొచ్చు మళ్ళీ వాళ్ళని తిరిగి తేవడానికి?
సుమారు 5 నెలల 8 రోజులు తల్లి.
5 నెలలు.
5 నెలల 8 రోజులు.
ఇప్పుడు ఒకవేళ పూజ చేయించుకోవాలి అని అనుకున్నారు అనుకో వారికి, ఇప్పుడు మీరు అన్నారు ఆమెకి ఎక్కడున్నారో కూడా తెలియదు, కానీ పూజ ద్వారా మనం రప్పించామని. కానీ పూజలోని వాళ్ళకి సంబంధించినవి ఏమైనా ఉపయోగించాలంటారా, లేకుంటే ఇంకేమైనా ఉపయోగించాలి?
ఖచ్చితంగా ఉపయోగించాలి తల్లి, ఉపయోగించాలి.
కానీ ఆవిడకి 30 ఏళ్ళ ఇంచుమించు దూరం ఉన్నారని అన్నారు, మరి ఎలా తీసుకొచ్చారు అవన్నీ నిజంగా?
అప్పుడు వివాహమైనప్పటి నుంచి బట్టలు వారి ఇంట్లో ఉన్నాయి కదా తల్లి, అది ఉన్నా నాకు చాలు.
ఓకే, ఏదో ఒకటి ప్రెసెంట్ యూజ్ చేస్తుందనే అవసరం లేదు, ఎప్పుడుదైనా సరే సరిపోతుంది అంటారు. నిజంగా చాలా నాకు అర్థం కావట్లేదు ఇదంతా కూడా, ఎందుకంటే మీరు చెప్తుందంతా వింటుంటే నిజంగా ఇలాంటివి నేను సినిమాల్లో చూసాను ఇంతవరకు. లాస్ట్ టైం నేను ఒక పొలిమేర 2 సినిమాలో కూడా చూసాను, ఇలాగే ఒక ఆమెను వశపరుచుకొని వాళ్ళ వైఫ్ ని తనతో పాటు తీసుకెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా నేను చూసాను. బట్ ఇలాగ చెయ్యొచ్చు అని అంటుంటే ఒక మ్యాజిక్ లాగే అనిపిస్తుంది. కానీ శాస్త్రం ప్రకారం ఇవన్నీ కూడాను ఇది విరుద్ధం అంటారు, మరి శాస్త్రంకి విరుద్ధమేనా గురువు గారు?
మంచి చేస్తే విరుద్ధం కాదు తల్లి, మంచి కోసం చేసేది విరుద్ధం కాదు, చెడు కోసం చేసేది మాత్రం విరుద్ధం. ఎందుకంటే వివాహం చేసుకున్న తర్వాత పిల్లలున్నాక భార్యను వదిలిపెట్టిపోయిన వాడు అది సంస్కారమేనా?
కాదు
పరస్త్రీ వ్యామోహం కోసం మరుగుమంద అడగడం అది సంస్కారమేనా?
కాదు
పరస్త్రీ కోసం vashikaranam చేయడానికి అది సంస్కారమేనా?
కాదు.
అవునా? ఇవి సంస్కారం కానప్పుడు ఒక మంచి చేసేదానికి ధర్మానికి విరుద్ధమని ఎక్కడ ఉంది తల్లి?
నిజమే, మీరు అన్నదానికి నేను దీనికి అగ్రి అవుతున్నానండి. నిజంగా ఇలా మనకి తెలిసిన విద్యని మంచి కోసం ఉపయోగించడంలో తప్పులేదు. మీరు అన్న దాంట్లో చెడు కోసం ఉపయోగించేదా అంటే చాలా మంది చెడు కోసం ఉపయోగిస్తూ లక్షలు లక్షలు సంపాదిస్తారు.
మీరు అంటున్నారు కదా, నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందమ్మా. ఎక్కడి నుంచి అంటే నెల్లూరు నుంచి వచ్చింది. ఒక లేడీ నాకు ఫోన్ చేసింది. యా, నాకు పొలం ఉన్నది, ఆ పొలం పనులు చేసుకుంటాం మేము, ఆ పొలాలకు యజమానులం కూడా మేమే, నేను నా భర్త నా పిల్లలతో ఉండేది. అనుకోకుండా నాకు ఒకతను పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత నేను ఆయన కలిసి ఉండడం మొదలు పెట్టాము. తర్వాత ఆయనకు నా ఇంట్లోనే జీతగాడి కింద పెట్టుకొని జీతం ఇవ్వడం కూడా మొదలు పెట్టాను నేను. తర్వాత ఆయనకు నాకున్న సంబంధం చూసి నన్ను నా పిల్లవాడిని నా భర్త తీసుకొని వెళ్ళిపోయాడు. నాకు నా పిల్లవాడు నా భర్త వద్దు, నాకు వీడే కావాలి అని అడిగింది. అది సంస్కారమైన మాట అంటారా?
కాదండి.
అవునా? అలాంటప్పుడు నేను ఆ అమ్మాయికి ఇతనితో కలిసి ఉండేటట్టుగా చెయ్యాలన్నా, లేకపోతే కొడుకుని భర్తను కలిసి ఉండేటట్టుగా చెయ్యాలా?
కొడుకును భర్తతో కలిసి ఉండేటట్టుగానే మనం చెయ్యాలి.
ఆ అమ్మాయి నాతో మాట్లాడినప్పుడు ఇదే మాట అన్నా, అమ్మ నిన్ను నీ భర్తను కలవమంటే కల్పించడానికి నేను ఎంతకైనా వస్తా, కానీ వేరే వాడితో నువ్వు కలవాలనే ఆలోచన ఉంది చూడు, అది పరమ చండాలమైన ఆలోచన. ఇంకొకటి, ఆ అమ్మాయి వయసు ఎంత అనుకుంటున్నారు? 40 ఏళ్ళు. ఏ పిల్లవాడి వయసు ఎంత అనుకుంటున్నారు? 27 ఏళ్ళు. ఎంత వ్యత్యాసం ఉంది చెప్పండి.
అవునా కాదా?
అవును.
ఇక ఇట్లా ఉండేసరికి జనాలు కూడా ఇవన్నీ పట్టుకొని ఇలాంటి వాటికి మరుగు మందులని దయచేసి ఫోన్ చేయకండి. ఇలా మీరు చెప్పుకుంటే మీ పరువు మీరే తీసుకున్నట్టు అవుతున్నారు. విన్నారా? జనాల్లో మీకు అభిప్రాయం ఉండొచ్చు, దాన్ని తొలగేసిన వాళ్ళు అవుతారు. భర్తకు తెలవకుండా భార్య, భార్యకు తెలవకుండా భర్త, ఇలాంటి తప్పులు చేసి మీరు మీ యొక్క విలువను పోగొట్టుకోకండి. మహాదేవ
నిజంగా గురుగారు చాలా మంచి మెసేజ్ ఇచ్చారు చివర్లో మాత్రం. నిజంగాను మీరు ఎన్ని కాల్స్ చూసి ఎంత మంది దగ్గర ఎలాంటి మాటలు వినుంటే మీకు నిజంగా ఇప్పుడు మా ద్వారా ఇలాంటి ఒక మంచి మెసేజ్ అందరికీ ఇచ్చుంటారు. నిజంగా గురువు గారు ప్రతి ఒక్కరికి అర్థం చేసుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. ధన్యవాదాలు గురువు గారు.
మహాదేవ.